అమ్మా తోటకూరమ్మా తోటకూర. వాళ్ళమ్మ రాయండమ్మ, వాళ్ళమ్మ మీ అందరూ YouTube లో పెడతాను కానీ రాయండమ్మా. YouTube లో పెట్టాను కదా, ప్రతి ఒక్కరిని చుట్టాలు బంధువులు అక్కలు అందరూ చూస్తారు, రాయండి.
అందరు చూస్తారు కానీ ఎలాగా
అక్క నేను వచ్చిందని ఎలాగా కాదు, పట్టిన వెళ్ళిపోవడమే అంతే. ఎలాగా ఊరిపోయాక ఎలా నీకోసం ఇవ్వనా?
ఒట్టికిచ్చినట్ట
కట్ట ఐదు రూపాయలే నా కూర
ఎక్కడ నేత పువ్వులు వచ్చింది నేత బాబు.
అక్క. ఇప్పుడు కుర్రోళ్ళకే బుర్ర పన్నెండుకి అయిపోతుంది, వాళ్ళు బుద్ధులు అయిపోతారా? కాదు కదా, అలాగే అనమాట. అలాగే
మాకే పని చేసినట్టున్నారు.
మంచిగా ఉందా జీవాలు మంచి
అని మంచిది కాదా?
మొదలు
ఏడు ముదర కూర నేను ముదిరిపోయిన చెప్పు, హ్యాపీ ఫీల్ అయింది నా కూర ముదిరిపోయిన చెప్పు.
నీవు ముందు కోపం
జోకులు
తీరా కట్టలు
కూర తోటకూర
మాట్లాడతాను కథలు
ఇద్దరాయు
మాటల మీద మనం దక్కించుకుంటాను.
అమ్మ తల్లి మూడు కట్టలు ఇరవై అమ్మా, కానీ నాలుగు కట్టలు ఇచ్చేస్తున్నానమ్మా.
ఐదవ్వా
ధర్మానికి ఇస్తాండే
ఏదే ఊరికే అమ్మా నోరారు అమ్మా అని పిలుస్తున్నాను, ఇది నేను అబద్ధం చెప్తున్నా చెప్పమా?
ఒట్టిగా
అమ్మ చెప్పేస్తే మా కడుపు నిండిపోతుంది.
ఒట్టిగా ఇచ్చేస్తాను కొడుకా అని అమ్మా అని పిలిచేస్తాను.
అంత రెండు కట్టలే ఇంత ముప్పిసినట్టు వేడు ఇప్పుడు రెండు కట్టలు ఏడుస్తా అంతే, నాకే చాలదు.
అవునైనా.
ఇద్దరు అందంలో వచ్చారు కదా.
ఏడు లెక్క ఏమైపోయింది ఎలాగా?
తీగరా బెస్ట్ పది రూపాయలు.
ఏదో ఆస్తి రాసి ఇచ్చినట్టు ఇద్దరు పది రూపాయలు ఎక్కడికి వెళ్ళిపోతాను నేను.
మీరు అక్కడికి వెళ్ళిపోయినట్టు మళ్ళీ
పండగ చేసుకో.
వచ్చినాడు పండుగకి.
రెండు కట్టలమ్మా. అమ్మా తోటకూరమ్మా తోటకూర. వాళ్ళమ్మ రాయండమ్మ, నా పని టైం అయిపోతుంది. గొంతు కారిపోయిన అవులు కనికారం లేవు.
ఇంకా అయిపోయింది.
చూసారు ఫ్రెండ్స్ ఎంత మోసమా, తోటకూర అని పిలుస్తా కూడా రాలేదు. YouTube లో కానీ వీడియోలు పెడతానంటే మాత్రం ఓ అందరూ వచ్చేస్తున్నారు. ఇలాంటి వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే ఆ లైక్ కామెంట్ నాకు చాలా అంటే చాలా విలువైంది అనమాట. ఇంకా అందుకోసమే మీ చల్లని సపోర్ట్ కోసం మనస్ఫూర్తిగా ఎదురు చూస్తున్నాను. జై హింద్.